ప్రియమైన వార్లారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ వందనములు. ఈరోజు వాక్యము మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయం 47వ వచనం. యుద్ధము యెహోవాదే. ప్రియమైన వార్లారా, మనలను సత్యవాక్యంతో నడిపించుచున్న తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికే సమస్త మహిమ ఘనత కలుగునుగాక. యుద్ధము అనగా రెండు రకాలు ఉంటాయి. అంతరంగంలో ఒక యుద్ధం ఉండును, బహిరంగముగా ఒక యుద్ధం ఉండును. ఫిలిష్తీయుడైన గొల్యాతును చూచి ఇశ్రాయేలీయులు మిక్కిలి భయపడ్డారు. ఎవరు వారిని రక్షిస్తారని ఆలోచిస్తుండగా దావీదు ముందుకు వచ్చెను. దావీదు ఫిలిష్తీయుని కంటే బలాఢ్యుడై ఖడ్గము లేకయే వడిసెలతోనూ రాతితోనూ ఆ ఫిలిష్తీయుని కొట్టి చంపెను. ఇక్కడ దావీదు చేసిన యుద్ధము బహిరంగముగా మనందరికీ కనిపిస్తుంది. సైన్యములకు అధిపతియగు యెహోవా పేరట దావీదు యుద్ధము చేసెను గనుక ఆయుధము లేకున్నా ఒక్క రాయి వలన ఫిలిష్తీయుడు చనిపోయెను. కానీ దావీదు అంతరంగమునందు కూడా యుద్ధము కలదు అని దేవునికి మాత్రమే తెలుసు. దావీదు అన్నలందరూ రాజు దగ్గర పనిచేయుచుండగా దావీదు మాత్రం తండ్రి గొర్రెలు మేపుచుండెను. రాజమందిరంలో అన్నలు ఉండగా దావీదు అరణ్యంలో గొర్రెలతో సమయం గడుపుచు దేవునిని ఆరాధిస్తుండేవాడు. బహుశా ఆయన జీవితమును గురించి అంతరంగమందు ఆలోచించేవాడేమో. తన అంతరంగ యుద్ధమును గూర్చి బాధ అంతయు దావీదు ఆరాధన ద్వారా తెలియజేసి ఉండవచ్చు కదా. దావీదు ప్రార్థనలన్నీ దేవుడు విన్నారు కావుననే ఆయన రాజుగా అభిషేకించబడ్డారు. ప్రియమైన వార్లరా, మీ జీవితంలో బహిరంగముగా కనిపించే శత్రువులను తేలికగా జయించెదరు. అది సర్వశక్తుని నామము ద్వారానే సాధ్యమవుతుంది కదా. కానీ అంతరంగమందు శత్రువును జయించుటకు నీకు శక్తి కావలసి ఉన్నది. మనుషులకు కనిపించుటకు నీవు జయించిన వాడుగా కనిపించవచ్చు. నీ అంతరంగంలో ఆ పోరాటము ఏమిటి, ఎలా జయించగలను అని ఆలోచిస్తున్నావా? దేవుడు ఈరోజు నీతో చెప్తున్నారు, యుద్ధము యెహోవాదే. కానీ నీ ప్రతి సమస్యను దేవునికి నీవు చెప్పుకున్నప్పుడు నీ కన్నీరంతయు ఆయన కవిలలో దాచబడి ఉన్నది గనుక నీ కన్నీటిని ఆయన నాట్యముగా మార్చుచున్నారు. ఈనాడు ప్రతి విశ్వాస జీవితంలో ఎంతోమంది గొల్యాతులను జయించావు, కానీ అంతరంగమందున్న శత్రువును జయించలేకపోతున్నావా? అయితే దేవుడు నీ జీవితంలో ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. నీ జీవితంలో బహిరంగ గొల్యాతులు అనగా సినిమాలు, త్రాగుడు, మొబైల్ గేమ్స్, చెడు పుస్తకాలు నీవు జయించినప్పుడు అంతరంగమందు ఉన్న గొల్యాతులను కూడా నీవు జయించగలుగుతావు. చిన్న చిన్నవే కదా అని నిర్లక్ష్యం చేయకు. నీవు చూచిన వాటి ద్వారా, విన్న వాటి ద్వారా కూడా దురాత్మలు నీలో ప్రవేశిస్తాయి. నీవే దురాత్మలు ప్రవేశించటానికి చోటు ఇస్తున్నావు గనుక నిన్ను నీవు ప్రత్యేకించుకొని ఒక ప్రతిష్ఠిత జీవితం జీవించాలని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈరోజు మిమ్మల్ని అందరినీ కోరుచున్నారు. ఈ మాటలను బట్టి ప్రభువుకే మహిమ కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రియ పరలోకపు తండ్రి, మీకే వందనములయ్యా.
మా చేతి వ్రేళ్లకు యుద్ధమును నేర్పించుచు ప్రతి క్లిష్ట పరిస్థితులను జయించుటకు మాకు తోడై ఉన్న దేవా, మీకు వందనములయ్యా. వాక్యము విన్నవారి ప్రతి ఒక్కరి పోరాటములను, యుద్ధముల నుంచి వారిని విడిపించి సమాధానమును ఈరోజు దయచేస్తారని మేము నమ్ముచు సర్వశక్తుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన వారులారా, ఈ వాక్యము ద్వారా దేవుడు మీతో మాట్లాడుచున్నారని నమ్ముచున్నాను. మా ఛానల్ని వీక్షిస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు ఫార్వర్డ్ చేయండి. తద్వారా ఎందరో ఆత్మీయ మేలులు పొందెదరు. మీ ప్రార్థనా అవసరతలు కామెంట్ సెక్షన్లో తెలియచేయగలరు. మీ అందరి కొరకు తప్పకుండా ప్రార్థించెదము.